Welcome to Rudra TV. ఈ రోజుల్లో కొత్త సినిమా ఏది రిలీజ్ అయినా అదే రోజు పైరసీ సైట్లలోకి వచ్చేస్తుంది. బాహుబలి, త్రిబుల్ ఆర్, గేమ్ చేంజర్ ఇలా ఏ సినిమాని హ్యాకర్లు వదలట్లేదు. ఏదో థియేటర్లో వీడియో రికార్డ్ చేసిన ప్రింట్ ని పైరసీ సైట్లలో అప్లోడ్ చేస్తున్నారు. ఈ మధ్య క్వాలిటీ ప్రింట్స్ కూడా వచ్చేస్తున్నాయి. Game Changer quality theatre print cable టీవీలో ప్లే అవ్వడం తీవ్ర కలకలం రేపింది. అలాగే ఇప్పుడు thandel సినిమాపై కలకలం రేగింది. నాగ చైతన్య, సాయి పల్లవి నటించిన thandel సినిమా piracy బారిన పడడంతో నిర్మాత లబోదిబోమంటున్నారు. పరిస్థితి ఎక్కడి దాకా వెళ్ళిందంటే సినిమా రిలీజ్ అయిన 2 రోజుల్లోనే ఏపీఎస్ఆర్టీసీ బస్సులో దీన్ని ప్రదర్శించారని తెలిసింది. అది చూసిన ప్రయాణికులు షాక్ అయ్యారు. అంత కొత్త సినిమా ఎలా వచ్చిందని ప్రశ్నించారు. ఈ ఘటన సినీ పెద్దలకు తెలిసింది. నిర్మాత బన్నీవాసు దీనిపై స్పందించారు. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి కారణమైన వాళ్లపై చర్యలు తీసుకోవాలని ఏపీఎస్ఆర్టీసీ సంస్థ చైర్మన్ కొనకళ్ల నారాయణరావుని నిర్మాత బన్నీవాసు కోరారు. ఆయన వెంటనే ఈ ఘటనపై విచారణకు ఆదేశించారు. ఏ బస్సులో ఏ టైంలో ప్లే అయిందో, ఆ బస్సు డ్రైవర్లు ఎవరో పూర్తి వివరాలు ఇవ్వాలని ఆదేశించారు. ఇది కనుక్కోవడం పెద్ద మ్యాటర్ ఏమీ కాదు. ప్రతి బస్సును నడిపే డ్రైవర్ల పేర్లు రికార్డుల్లో ఉంటాయి. అందువల్ల ఆ బస్సులో సినిమా ప్లే చేసిందెవరో ఈజీగా తెలుస్తుంది. అయితే టీవీలో ప్లే చేయడానికి వాడే డిస్క్ కి ఆ సినిమా ఎలా వచ్చింది? ఎవరు దాన్ని అందులోకి కాపీ చేశారు? ఆ ప్రింట్ ఎక్కడి నుంచి డిస్క్కి వచ్చిందో తెలియాలి. అది కూడా కష్టం కాదు. ఆర్టీసీలో ఎవరు ఇలాంటి సినిమాలు కాపీలు తెస్తారో ఆల్రెడీ ఐడియా ఉంటుంది. వారే thandel కాపీ కూడా తెచ్చి ఉంటారనుకోవచ్చు. కాబట్టి ఎంక్వైరీ ఒక్క రోజులో తేల్చవచ్చు. ఈ పైరసీ సమస్య టాలీవుడ్ ని గట్టిగానే వెంటాడుతోంది. థియేటర్ ప్రింట్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఆడియో కూడా బాగా వినిపిస్తుంది. అందుకని ప్రజలు థియేటర్లకు వెళ్లడం తగ్గించారు. చాలా మంది పైరసీలో సినిమాలు చూసేస్తున్నారు. ఎందుకంటే థియేటర్లలో టిక్కెట్ల రేట్లు విపరీతంగా పెంచేశారని, ఫ్యామిలీతో సినిమాకు వెళ్తే వేలకు వేలు అయిపోతున్నాయని ప్రజలు అంటున్నారు. టాలీవుడ్ పెద్దలు ఇది కూడా ఆలోచించాలి. సినిమా సినిమాకి టిక్కెట్ల రేట్లు పెంచితే ప్రజలు అంత ఖర్చు పెట్టి ఎలా చూస్తారు అనేది ఆలోచించాలి. థియేటర్లు సామాన్యులకు అందుబాటులోకి రావాలి. ప్రజలకు మల్టీప్లెక్స్లు అవసరం లేదు. తక్కువ ధరకు సినిమా చూసే అవకాశం కల్పించాలి. టాలీవుడ్ ఇది మాత్రం చేయట్లేదు. అందువల్ల ప్రజలు ప్రత్యామ్నాయ మార్గాలు చూస్తున్నారు. ఓటీటీలు లేదా పైరసీ మార్గంలో సినిమాలు చూస్తున్నారు. థియేటర్లలో టికెట్ ధరలు తక్కువగా ఉంటే ఖచ్చితంగా థియేటర్కి వెళ్లి చూసే అవకాశాలు ఉంటాయి. ఒకప్పుడు వందల రోజులు ఆడే సినిమాలు ఇప్పుడు వారాల్లోనే థియేటర్ల నుంచి ఎందుకు వెళ్లిపోతున్నాయో టాలీవుడ్ పెద్దలు విశ్లేషించాలనే డిమాండ్స్ వినిపిస్తున్నాయి. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ టాపిక్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Rudra TV.